ఆవాహన్. మీ ఫోటోలో చూసిన మన పరమ పూజ్య గురుదేవ్ వేదమూర్తి తపోనిష్ట పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య మాతా భగవతి దేవి శర్మ. మన సనాతనలో మొదట మనకు భగవంతుడు అంటే గురువు. గురు చెప్పారు దేవుడు ఎవరు, గురు చెప్పారు గాయత్రి ఏంటి, గురువు మీకు తపశక్తి ఇస్తున్నారు, గురువు మీకు జ్ఞానశక్తి ఇస్తున్నారు. కాబట్టి మనిషి మాత్రకి గురువు వర్ణ చేయవచ్చు. ఎవరికి గురు దీక్ష తీసుకోవాలి, గాయత్రి దీక్ష తీసుకోవాలి, వాళ్ళు రెడీగా ఉండండి. నమస్కారం ముద్రంలో ఫోటో మీ ఉంది, ఫోటోకి చూడండి. ఫస్ట్ గురువు ఆవాహన చేస్తున్నారు. మనంతో పాటు మీకు మంత్రం వస్తే మనంతో పాటు మంత్రం చదవండి, మిగతా వాళ్ళు నిశ్శబ్దంగా ఉండండి.
ఓం గురుర్బ్రహ్మా
గురుర్విష్ణుః గురురేవ మహేశ్వరః గురురేవ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. మాతృవత్ లాలయేత్రీ చ పితృవత్ మార్గదర్శికా నమోస్తు గురుసత్తాయే శ్రద్ధా ప్రజ్ఞాయుతా చ యా. ఓం శ్రీ గురవే నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి తతో నమస్కారం కరోమి. గాయత్రి ఆవాహనం. అక్షత పుష్ప తీసుకోండి. గాయత్రి మంత్ర, గాయత్రి మాత ఆదిశక్తి, ఆదిమాత, దేవమాత, విశ్వమాత గాయత్రికి ఆవాహన చేసిన తర్వాత మీ అది ఫోటో దగ్గరే ఆ అక్షత పుష్పం మీరు సమర్పణ చేయాలి. నడు నిటారుగా కూర్చోండి, నిశ్శబ్దంగా శ్రద్ధాపూర్వకంగా గాయత్రి మాత ఆవాహనం. సావధాన్.
ఓం ఆయాతు వరదే దేవి త్ర్యక్షరే బ్రహ్మవాదిని గాయత్రీ ఛందసాం మాతః బ్రహ్మయోనిర్నమోస్తుతే. ఓం శ్రీ గాయత్ర్యై నమః. ఆవాహయామి स्थापयामि, ध्यायामि,
తతో నమస్కారం కరోమి.
ఫోటో సమర్పించండి అక్షంతలు పూలు.
ఓం విష్ణు
मया वरदा वेदमाता प्रचोदयन्तां पावमानि द्विजानाम् आयुः प्राणं प्रजां पशुं कीर्तिं द्रविणं ब्रह्मवर्चसं मह्यं दत्त्वा व्रजत ब्रह्मलोकम्।
ఇప్పుడే గురు దీక్ష. మీ రెండు చేతులు ఇలా చేయండి. గాయత్రి గురువు ఒకటే, గాయత్రి దీక్ష, గురు దీక్ష, మంత్ర దీక్ష. ఎవరికి మంత్ర దీక్ష గురు దీక్ష చేసినారో రెండు చేతులు చూడండి, అలా చేయండి. ఇలా స్ట్రైట్గా చూడండి, వేదిక పైన ఇలా కూర్చోవాలి. మీ దృష్టి చెప్పండి,
మీ ఒడిలో పెట్టుకోండి, ఇలా మీ ఒడిలో ఉంచుకోండి. బొడ్డు దగ్గరగా రెండు బొటన వేళ్ళు ఉన్నాయి కదా, రెండు బొటన వేళ్ళ మీద మీకు ఇష్టదైవం ఎవరైనా ఉంటే ప్రార్థించండి, లేకపోతే వేదిక పైకి చూడండి. ఒక వేలు మీద గాయత్రి మాత, ఒక వేలు మీద గురూజీ మాతాజీ ఉన్నట్లుగా భావన చేయండి.
మంత్రం దాకా మీ దృష్టి మీ ఇది ఫింగర్ మీద, నెయిల్స్ మీద ఉండాలి. భావన చేయండి గురు గాయత్రికి. అక్కడే మనం మంత్ర చెప్పిన తర్వాత కూడా మీరు నిశ్శబ్దంగా మీ దృష్టి మీ నెయిల్స్ ఉండాలి, మీ నెయిల్స్లో ఉండాలి. మళ్ళీ చెప్తున్నారు, మీ దృష్టి మీ నెయిల్స్ మీద ఉండాలి. తర్వాత మనము చెప్తున్నాం మీకు వేదిక పైకి చూడాలి అంటే మీరు డైరెక్ట్ గాయత్రి మాత అండ్ గురుజీ మాతాజీకి చూడాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటి? మంత్ర దీక్ష శక్తిపాత్, శక్తిధార ప్రభావం అవుతుంది. ధైర్యపూర్వకంగా ప్రశాంతంగా దృష్టి మీ ఫింగర్ మీద. సావధాన్. మనము మంత్రం ఏమి చెప్తున్నాము మీకు కూడా తర్వాత రిపీట్ చేయాలి. దృష్టి నెయిల్స్ మీద. ఓం
చెప్పాలి అందరూ.
భూర్ భువః స్వః తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్ భువః స్వః తత్ సవితుర్ వరేణ్యం.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మీరు అలాగే ఉండండి, మీ దృష్టి మీ నెయిల్స్ మీద.
అట్లాగే ఇప్పుడు పరమ పూజ్య గురుదేవులు పండిట్ శ్రీరామ శర్మ ఆచార్యుల వారి స్వరంతో మళ్ళీ మీకు ఆ స్వరంతో కలిపి చదువుతారు. ఇప్పుడు హిమాలయాల నుంచి సూక్ష్మ సంరక్షణలో మీకు దీక్ష ఇవ్వబడింది. గురుదేవుల యొక్క శక్తి చాలా విశేషమైనది. ఇక్కడ దాదాపు వెయ్యి మంది ఉన్నారు. అంటే ఆయన స్వరంతో కలిపి మనం మీరందరూ కూడా ఒక్కసారి పలికితే వెయ్యి సార్లతో సమానం. అంటే మొత్తం మనందరం కలిసి మూడు సార్లు ఇప్పుడు చేస్తాం. కొన్ని లక్షల జపం అవుతుంది.
एकाग्र चित्त ध्यान मुद्रा हाथ ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
మీరు వేదిక పైకి చూడండి. గురుజీ, మాతాజీ, గాయత్రి మాతకి నమస్కారం చేయండి. ఇప్పటి నుంచి మీరు గాయత్రి మంత్ర నిత్య స్నానం తర్వాత చేయవచ్చు. పది నిమిషాలు, ఐదు నిమిషాలు ఏదైనా మీరు తినడం ముందు, పడుకున్న ముందు, ఎప్పుడైనా పరిస్థితులు మనిషిగా గాయత్రి మంత్ర జపం చేయవచ్చు. గాయత్రి జపం చేస్తే ఏమీ తప్పు లేదు. వేదంలో అలాగా ఎక్కడా రాయలేదు. చాలా రకరకాల మాట ఎవరెవరో చెప్తున్నారు, ఆ మాట విన్నదు, వాళ్ళ దగ్గర ఏమీ ప్రమాణం లేదు. వాళ్ళు అజ్ఞాన అజ్ఞాన వస్తు చెప్తున్నారు. మీరు దయచేసి జ్ఞానం కావాలంటే వేదం, వేదంలో ఉన్న గాయత్రి మంత్రం ఎప్పుడైనా జపం చేయవచ్చు. మీకు జ్ఞానం కావాలి, ప్రాణశక్తి కావాలి, ఎప్పుడే నుంచి గురూజీ ప్రాణశక్తి తపశక్తి మీతో పాటు పని చేస్తుంది. మాల ఉంటే మాలతో పాటు జపం చేయాలి, మాల లేకుంటే స్నానం చేసి మీ పూజా స్థలంలో ఈ దేవస్థాపన ఫోటో పెట్టుకుని సూర్య భగవానికి ధ్యానం చేసి ఐదు నిమిషాలు మీకు చేయాలి. ఈలాగా మాల ఈలాగా మాల మీ ఇంట్లో ఉంటే ఓకే, లేకుంటే బయట కొనుక్కోండి బయట నుంచి, లేదంటే మన గాయత్రి శక్తిపీఠలో దొరుకుతుంది. ఎట్లా చేయాలి చూడండి. ఇది ఈ మాలలో ఇక్కడే ఇది హెడ్ ఉంది చూడండి, హెడ్. ఈ హెడ్కి ఇలా పట్టుకోవాలి రెండు, ఈ ఫింగర్, ఈ finger, first finger, ring finger, ఇలా ఈ ముద్ర. లేదంటే ఇలా కూడా పట్టుకోవచ్చు, ఇలా. ఇది బెస్ట్. తర్వాత ఏం చేయాలి, జపం ఎట్లా చేయాలి? ఇది ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బయటికి చెప్పదు, మీకు వినపడాలి, దీనికోసం నేను చెప్తున్నా. ఇలా స్లోగా ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఇలా ఒక్కొక్క ఏకు ఒక్కొక్క మంత్రం అయితే నూట ఎనిమిది అవుతుంది. లాస్ట్ రావడానికి నూట ఎనిమిది అవుతుంది. తర్వాత మళ్ళీ నాకు చేయాలి, రెండు మూడు మాల చేయాలి, నో ప్రాబ్లం. ఏం చేయాలి, ఇది క్రాస్ చేయాలి, ఇది మళ్ళీ ఇలా తిరగాలి, తిరిగి ఇలా. ఎప్పుడైనా మాల ఈ గొట్టి ఉంది కదా, మెయిన్ సుమేరు చెప్తున్నారు, సుమేరు ఇది క్రాస్ చేయవద్దు, ఇది ఫినిష్ అయింది, మళ్ళీ తిరగండి మాలకి. ఇదే జపమాలకి నియమం. ఈ పద్ధతిలో మీరు గాయత్రి మంత్ర జపం చేస్తే రెండు నెలల, మూడు నెలల, నాలుగు నెలల తర్వాత మీరు చూడండి మీ మాట, మీ వాక్శుద్ధి ఎట్లా అవుతుంది. మీరు చెప్పడం మాట మీ పిల్లలు, మీ కుటుంబంలో ఎట్లా మీ మాట అందరూ వింటున్నారు. ఎందుకంటే వాక్ శక్తి వస్తుంది ఫస్ట్, తర్వాత మీకు ధైర్యం వస్తుంది, ధైర్యం ఫస్ట్ ధైర్యం, తర్వాత జ్ఞానం. ఏమి భయం లేదు, ఎప్పుడైనా జపం చేయవచ్చు, ఎవరైనా జపం, చిన్న పిల్లలకి కూడా ట్వంటీ ఫోర్ టైమ్స్ జపం చేయండి. ఈలాగా ఎక్కడైనా యజ్ఞం జరుగుతుంది, తప్పకుండా పాల్గొండి. ఏమి డౌట్ ఉంటే మనం ఈ యజ్ఞం తర్వాత మనం ఇక్కడ ఉంటాము, గాయత్రి పరివారం వాళ్ళు, మీరు రావచ్చు, అడగవచ్చు. మీకు ఈరోజు దీక్ష అయింది. ఈ గాయత్రి పరివారంలో ఏదైనా సంస్కారం, నామకరణ, విద్యారంభం అన్ని ఉచితంగా జరుగుతుంది. శక్తిపీఠకి వెళ్ళండి, వైదిక పద్ధతులు, వైదిక రీతిలో అన్ని సంస్కారం జరుగుతుంది. ఇప్పుడు నుంచి మీరు జపం చేయండి. ధన్యవాదాలు.
ఇప్పుడే కార్యక్రమం మొదలు పెడతాం. మీరు మీ ఫోటో ఇప్పుడే పెట్టండి. ఇదే తేతీస్ కోటి దేవి దేవతకి ఆవాహన చేస్తున్నాము. మన మీరు అక్కడి నుంచి అక్షత పుష్ప తీసుకోండి, పూజా ప్లేట్లు సమర్పించేయాలి. ఆవాహయామి స్థాపయామి ధ్యాని అంటే సమర్పించేయాలి. అందరూ నడుము నిటారుగా కూర్చోండి. ఫస్ట్ పంచతత్వ పూజనం. సర్వత్ర వేదిక పూజనం. పంచతత్వ పూజన కోసం మీరు రండి. శ్రీశైలం తత్వవేదిక అక్కడ ఫస్ట్ పూజ అగ్ని భగవాన్ రెడ్ కలర్, అగ్ని భగవాన్ రెడ్ కలర్. ఒక ఒక్క నిమిషం,
మీ దగ్గర మీ దగ్గర మూలన కలశాలు పెట్టున్నాయి. అక్కడ ఉన్న వాళ్ళు ఒక జంట లేచి వెళ్ళండి. ఆ ఆ కలశం పక్కనున్న యజ్ఞకుండి దగ్గర ఉన్న ఒక జంట లేచి నిలబడండి. అక్కడ కలశాలు ఉన్నాయి, మూలన పంచతత్వ వేదికలు ఉన్నాయి. అక్కడ ఒక జంట లేచి నిలబడండి. అక్కడ ఎరుపు, పసుపు, తెలుపు, ఇక్కడ తెలుపు వేదిక ముందుంది. ఇక్కడికి ఒక జంట రండి. ఒక జంట ఎవరైనా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జంట లేచి నిలబడండి. మీ అందరి తరపున వాళ్ళు చేస్తారు. అంటే ఈ యజ్ఞాన్ని రాక్షస తత్వాలు ఏమీ కూడా రాకూడదు ఇక్కడికని. ఒక్క జంట అని చెప్పారు, మళ్ళీ అందరు లెగుతున్నారు.
ఒక జంట మాత్రమే.
మీరు కూర్చోండి, ఐదుగురే, ఐదు జంటలే కూర్చోండి.
మీరు అందరూ అక్షత పుష్ప తీసుకోండి. మనం ఎన్ని కలర్ చెప్తున్నారు ఆ కలర్ వాళ్ళు పూజ చేయండి. అక్కడ లా రెడ్ కలర్, లాల్ అగ్ని భగవాన్.
ఆకుపచ్చ.
ఓం
ఎరుపు రంగు దగ్గర మంత్రం చదువుతున్నాం. ఎరుపు రంగు ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరు అక్షర పూజ మాత్రం తీసుకోవద్దు. ఎరుపు రంగు వాళ్ళు మాత్రమే పూలక్షలు తీసుకోండి. ఆవాహయామి స్థాపయనప్పుడు ఆ ఎరుపు రంగు కలశం దగ్గర సమర్పించండి.
ఓం తన్నో అగ్నివరుణస్య విద్వాన్ దేవస్య వేణ అభయాస శిష్టాః యజిష్ఠో వన్నితమః శోషిచారో విశ్వాద్వేషాగంసి ప్రముఖోభ్యస్మత్. ఓం అగ్నయే నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. పృథ్వీతత్వం గ్రీన్. ఓం మహిద్యః పృథివీ చ ఇమం యజ్ఞం మిమింక్షతాం పిపృతాం నో భరీమభిः. ఓం పృథివీ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి.
వాయు ఎల్లో కలర్, పసుపు కలర్. ఓం ఆనో నియుద్భిః శతిని విరధ్వరగ్వం సహస్రిభిరుపయాహి యజ్ఞం వాయో అస్మిన్ సవనే మాదయస్య యూయం పాత స్వస్తిభిః సదా నః. ఓం వాయవే నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. వరుణ్ కాలా బ్లాక్ కలర్. ఓం తదామి బ్రహ్మణా వధమానః తదా శాస్తే యజమానో హవిర్భిः అహేరమానో వరుణేవ బోధ్యుర్సర్వం సమాన ఆయుః ప్రమోసిః. ఓం వరుణాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. ఆకాశ తత్వ వైట్ కలర్. ఓం యామాం కసా మధుమతి అశ్వినా సోధృతవతి తయా యజ్ఞం మిమిక్షతం ఉపయామ గృహీతోస్యాశ్వేభ్యాం త్వయి సతే యో నిర్మాధిభ్యాం త్వా. ఓం ఆకాశాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. కూర్చోండి మీరు అందరూ. సర్వత్ర వేదిక పూజనం గణేశావాహనం. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జాకి పార్వతి పితా మహాదేవా. జై గణేశ దేవా, జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.